అమ్మా నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. విష్ణుకుమారి, పామర్ నుంచే సార్.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు? పామర్ నుంచి. ఏంటమ్మా ఎలా ఉందమ్మా ఏర్పాట్లు ఇక్కడ?
బాగుంది సార్, బాగుంది. చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తున్నారు, బాగుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలా బాగా ఉంది. అంతా కూడా మంచిగా అనిపించింది మాకు కూడా. ఇన్ని వేల జనాన్ని చూస్తామని అనుకోలేదు. ఇదే ఫస్ట్ టైము ఇలా చూడటం కూడా బాగుంది అసలు.
అవును.
అది
అంటే ముఖ్యంగా గతంలో ఎప్పుడన్నా ఇలాంటి పెద్ద కార్యక్రమం చేశారా?
లేదు సార్, ఎప్పుడు చేయలేదు కూడా, మేము చూడలేదు. ఇదే ఫస్ట్ టైం మేము చూస్తాం. అది బాగుంది.
అంటే ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి.
భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు కదా, బాగుంది అసలు.
అవును.
ఇక్కడ కంటే కూడా గుడిలో ఇంకా చాలా బాగుంది అసలు.
అవును.
లోపలైతే ఇంకా ఏ క్లాస్గా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. బాగా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మాత్రం చాలా బాగా చేస్తున్నారు. సీఎం అయిన తర్వాత ఫస్ట్ టైం ఇది నిర్మించారు మనకు ఆంధ్రప్రదేశ్లో అనమాట.
అవును. అవునవును.
చాలా బాగుంది,
అంటే ముఖ్యంగా తిరుపతిలో శ్రీనివాసుని కళ్యాణం ఏ విధంగా జరుగుతుందో అదే కళ్యాణాన్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతిలో చేయడం ఎలా అనిపిస్తూ ఉంది?
బాగుంది సార్. అందరికీ కన్నుల పండుగగా ఉంది. తిరుపతి వెళ్ళలేని వాళ్ళు, కళ్యాణం చూడలేని వాళ్ళు కూడా ఇక్కడ చూస్తున్నారు.
అవును.
ముసలోళ్ళు అందరూ కూడా వస్తున్నారు, నడవలేని వాళ్ళు కూడా వస్తున్నారు.
అవును.
నడవలేని వాళ్ళు అందరూ వీల్ చైర్స్ అడుగుతున్నారు, మమ్మల్ని కొంచెం తీసుకెళ్ళండి అమ్మా అని. కానీ ఆ సప్లై ఇక్కడ లేదు సార్.
అవును.
అదొకటి కొంచెం బాధ అనిపించింది మాకు.
అవును. అవునవును. ఇదే మొదటి ప్రోగ్రామ్ కదా!
అది ఇదే మొదటి ప్రోగ్రాం కదా. మేము తిరుపతి వెళతాం సేవకి, కాణిపాకం వెళ్ళాం, అరుణాచలం వెళ్ళాం, ఇలా సేవలు చేస్తాం సార్ మేము. అదే అనమాట.
అంటే తిరుపతి సేవలో కూడా పాల్గొంటున్నారని చెప్తా ఉన్నారు. అక్కడ ఇక్కడికి తేడా ఏమైనా గమనించారా? లేదంటే ఇక్కడ ఏర్పాట్లు బాగున్నాయంటారా?
అక్కడంటే మామూలుగా అది పెద్దది కదా సార్, సంస్థానమే అది పెద్దది కదా. ఇక్కడది ఇది ఇప్పుడు బాగుంది, ఇక్కడికి ఇది బాగుంది, అక్కడ ఇంకా హైలైట్. అది
ఏం చెప్తారమ్మా చంద్రబాబు నాయుడు గారి గురించి, ఇక్కడ ఏర్పాట్ల గురించి కానీ ఏం చెప్తారు అసలు?
బాగుంది సార్. సీఎం వచ్చిన తర్వాత బాగుంది, సార్ వచ్చిన తర్వాత చాలా బాగుంది. అది
అంటే మీరు ఎంతమంది వచ్చారమ్మా దాదాపు పామర్రు నుంచి?
మేము 12 మందిని సార్, 12 మంది వచ్చాం పామర్కి. అది
అంటే ఇప్పుడు బొట్లు కూడా పెడతా ఉన్నారు మీ టీం అందరూ కూడా. దాదాపు ఎంతమందికి బొట్లు పెట్టారు? ఫ్రీగానే పెడుతున్నారా ఏంటి అసలు?
ఫ్రీగానే సార్, అందరికీ ఫ్రీగానే బొట్లు పెట్టండి.
ఓకే.
మేము చాలామందికి వచ్చిన వాళ్ళందరికీ పెడతానే ఉన్నాం. గోవిందా గోవిందా అనుకుంటా బొట్లు పెడతానే ఉన్నాం.
మరి నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. నేను భవానీ, పామర్ నుంచి వచ్చాను.
ఏంటమ్మా ఇక్కడ ఎందుకోసమని ఇక్కడికి వచ్చారు? ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంది అసలు?
మేము సేవ చేయడం కోసం వచ్చామండి. సేవ చేయడం కోసం వచ్చాము. అందుకని బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి. మనుషులకి చక్కగా అన్ని ఏర్పాట్లు చేశారు. మంచినీళ్ళు కానీ, మజ్జిగ కానీ, భోజనాలు కానీ అన్నీ బాగా చేశారు వచ్చిన వాళ్ళందరికీ. చాలా బాగుంది, కన్వీనియంట్గా ఉంది.
అవునమ్మా. ఏంటమ్మా అసలు అమరావతి ప్రాంతంలో మొదటిసారి ఇలాంటి పెద్ద శ్రీనివాసుని కళ్యాణం చేస్తూ ఉన్నారు. ఏంటమ్మా అసలు తిరుపతిలో చేయాల్సింది ఇక్కడ చేస్తూ ఉన్నారు కదా, ఎలా అనిపించింది అసలు?
ఆంధ్రప్రదేశ్లో చేయాలని అనిపించి అందరికీ బాగుండాలని చెప్పేసి చేస్తున్నారు. బాగుంది.
ఎప్పుడన్నా గతంలో కానీ వీళ్ళు వచ్చిన తర్వాత కానీ ఇలాంటి పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం చూసారా?
చూడలేదండి, ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇప్పుడు చేస్తాం.
ఏంటమ్మా మీరు తరచూ సేవకి వెళ్తూ ఉంటారా?
వెళ్తామండి, తిరుపతి, కాణిపాకం, అరుణాచలం, అట్లా శ్రీశైలం అన్నిటికీ వెళ్తూ ఉంటాం.
ఏంటమ్మా ఇక్కడ అంటే అమరావతి ప్రాంతంలో మొదటగా ఇక్కడి నుంచే మొదలు పెడతా ఉన్నారు. ఇక్కడ నుంచి పనులు ఎలా ఉంటాయంటారు?
చాలా బాగుంటాయండి, చాలా బాగుంది అసలు.
ఏం చెప్తారమ్మా?
ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, దేవస్థానాలు కూడా బాగా డెవలప్ అవ్వాలి.
ఎస్, అవునమ్మా.
అవును,
ఏంటమ్మా అసలు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి కార్యక్రమం చేయడం పట్ల వ్యక్తిగతంగా మీ అభిప్రాయం ఏంటి ఆయన మీద?
చాలా బాగుందండి. అందరికీ కావాలి అనేది ఏర్పాటు చేశారు ఇక్కడ.
అవును.
కళ్యాణం మనం తిరుపతి దేవస్థానం దాకా వెళ్ళి చూడలేరు కాబట్టి ఇక్కడ బాగా దగ్గరలో ఉంటుంది, ఆంధ్రప్రదేశ్కి అందరూ చూడగలుగుతారని ఏర్పాటు చేశారు. చాలా బాగుంది.
అంటే భక్తులకి ఉచితంగా లడ్డు కూడా ఇస్తానని చెప్పేసి బిఆర్ నాయుడు గారు ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు ప్రకటించడం కానీ, ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఏ విధంగా ఉన్నాయి అసలు?
అన్నీ బాగా ఇచ్చారండి. లడ్డు కూడా ఇస్తున్నారు, వాటర్ ఇచ్చారు, మజ్జిగ సప్లై చేస్తున్నారు, అన్నీ బాగున్నాయండి.
రైట్ అమ్మా. నమస్తే, మీ పేరు?
నా పేరు సుభాకుమారి.
ఏం చేస్తుంటారమ్మా మీరు?
నేను హౌస్ వైఫ్నే, ఇంట్లో ఉంటున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఈ ప్రాంతానికి?
మేము పామర్ నుండి వచ్చాము.
ఎంతమంది వచ్చి ఉంటారు?
12 మంది వచ్చామండి.
ఏంటమ్మా సేవ చేయడానికి వచ్చారా ఏంటి అసలు?
సేవ చేయటానికి వచ్చాము.
ఏంటి ఇక్కడ అసలు ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి అసలు?
బాగున్నాయి, చాలా బాగున్నాయి. మజ్జిగలు, మంచినీళ్ళు అన్నీ బాగున్నాయి. కన్వీనియంట్గా బాగున్నాయి. ఎవరికి అవసరాలు కూర్చుంటానికి, నిలబడటానికి అన్నీ బాగున్నాయి. సేవ బాగుంది అంత.
అంటే ప్రతి సంవత్సరం శ్రీనివాసుని కళ్యాణం తిరుపతిలో నిర్వహించేది, ఈసారి అమరావతిలో నిర్వహించడం ఎలా అనిపించింది అసలు?
లోక కళ్యాణం
ఎస్.
కోసం నిర్వహిస్తున్నారు. భగవంతుడి దయ అందరి మీద ఉండాలి, ఆంధ్రప్రదేశ్ మీద ఉండాలని, ఆ శ్రీనివాసుడి దయ మనందరికీ ఉండాలని ఇక్కడ నిర్వహిస్తున్నారు. బాగుంది.
ఏంటమ్మా ఇలాంటి ప్రోగ్రాం గతంలో కానీ 9 నెలల నుంచి కానీ అసలు జరిగిందా ఎప్పుడన్నా ఇలాంటి పెద్ద ప్రోగ్రాం?
చూడలేదండి, చూడలేదు. ఇదే చూడటం అంటే శ్రీనివాసు తిరుపతిలో చూస్తాం, ఇక్కడ చూస్తున్నాం.
ఫస్ట్ టైం అండి. అవును.
తిరుపతిలో సేవకి వెళ్తాము మేము. ఇప్పుడు ఇక్కడికి రావాలనిపించింది, ఇక్కడికి వచ్చాము. సేవ, స్వామి సేవ మాకు అలా ఇచ్చాడు స్వామి.
అవును అవును. అంటే రాజధాని పనులు కూడా మొదలు పెడతామని చెప్పేసి ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు.
బాగుంది.
దానికి ముందే ఇలాంటి కార్యక్రమం ఇక్కడ జరగడం మనకు ఆశీస్సులు అంటారా? ఇక్కడి నుంచే అమరావతి మొదలవుతుంది అంటారా?
విజయం రావాలని, విజయం కోసం విజయం కోరుకుంటూ మొదలుపెట్టారు.
అవును.
అంతా విజయమే జరుగుద్ది, విజయోత్సవాలే జరుగుతాయి. అంతా బాగుంది, భగవంతుని
అంటే ఇక్కడ త్రాగునీటి ఏర్పాట్లు కానీ ఫుడ్ అందించడంలో కానీ ఎలా ఉందండి అసలు?
బాగుంది. భోజనాలు అన్నీ బాగున్నాయి, భోజనం వస్తువులు అన్నీ బాగున్నాయి.
ఏమ్మా ఎలా అనిపించింది అసలు చంద్రబాబు నాయుడు గారు లాంటి పెద్ద ప్రోగ్రామ్ నిర్వహించడం వ్యక్తిగతంగా మీకు ఏ విధంగా అనిపించింది?
బాగుంది. మంచి మంచి అభిప్రాయం, మంచిది, బాగుంది కార్యక్రమం, బాగుంది. అందరికీ మంచి జరగాలని, భగవంతుడిని చూడాలని అందరూ వచ్చి చూడటానికి బాగుంది. రాలేని వాళ్ళకి, చూడలేని వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉండి చూడటానికి బాగుందండి.
అవును.